Hello friends, welcome to my channel. Friends, ఈరోజు నేను మటన్ బిర్యానీ రెసిపీని షేర్ చేయబోతున్నాను. అందుకోసం నేను మటన్ని త్రీ విజిల్స్ ఇచ్చి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ని కొన్నింటిని రెడీ చేసుకుందాము. నేను టోటల్గా ఈ బిర్యానీ కోసం ఎనిమిది మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నాను. దాంట్లో కొన్ని ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నాను. మిగతాది తర్వాత బిర్యానీలో యూస్ చేసినప్పుడు చెప్తాను. ఇప్పుడు వీటిని బాగా అప్పుడప్పుడు కలుపుతూ దగ్గరుండి మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసి తీసుకోండి. కొంచెం లైట్ బ్రౌన్ రాగానే తీసుకోండి. ఆ తర్వాత కూడా అవి కొంచెం డార్క్ అవుతాయి. ఫ్రై ఆనియన్స్ రెడీ అయిపోయిన తర్వాత పెద్ద గిన్నె ఒకటి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ క్వాంటిటీ చూపించాను మీకు నేను. ఇప్పుడు దీంట్లో గరం మసాలాలు వేసుకుందాం. లవంగము, పట్టా, బిర్యానీ ఆకు, పువ్వు ఒకటి అండ్ పెద్ద ఇలాయచీ ఒకటి, చిన్న ఇలాయచీలు మూడు వేసుకున్నాను. తర్వాత దాంట్లో ఆనియన్స్ మిగతావి ఉండేది వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాం. మధ్యలో ఉప్పు కూడా వేసుకుందాము. ట్రాన్స్లూసెంట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు దాంట్లోకి వేసుకోండి. ఉప్పు వేసుకొని మరి కాసేపు బాగా ఫ్రై అయినంతగా ఆనియన్స్ని ఈ ఇలాగ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకుందాం. మటన్ వేసుకొని మటన్ని కూడా బాగా కాసేపు ఆయిల్లో బాగా ఫ్రై అవనిద్దాము. సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోండి మటన్ని. దీంట్లో కూడా కుక్ చేస్తాం కాబట్టి మళ్ళీ ముక్కలు ఉండవు. ఇప్పుడు అందులోకి బాగా ఫ్రై అయిన తర్వాత మటన్ అందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే దాంట్లో పుదీనా ఒక గుప్పెడు, కొత్తిమీర ఒక గుప్పెడు, పచ్చిమిర్చి ఉంటాయి కదా అవి నైన్ టు టెన్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని దీన్ని కూడా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. అట్లే వదిలేస్తే మన కింద మాడిపోతుంది. నీట్గా కలుపుకొని చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు అందులోకి మనం మిగతా మసాలాలు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నేను దీంట్లో మిర్చి పౌడర్ యాడ్ యాడ్ చేశాను. మిరప్పొడి వచ్చి ఒక టూ స్పూన్స్ దాకా యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్ అకార్డింగ్ మీరు యాడ్ చేసుకోండి. ఎంత కారం తింటారో దాని లాగా మీరు యాడ్ చేసుకోండి. వీటిని కూడా బాగా కలిపేసి ఇంకా కాసేపు మనం ఫ్రై చేసుకున్నాము. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి టమాటాలు వేసుకున్నాము. టమాటాలు నేను ఒక సిక్స్ మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నాను. తీసుకొని బాగా కలుపుకోండి. ఈ మెజర్మెంట్స్ నేను ఒక కేజీ బియ్యానికి చెప్తున్నాను. టమాటాలు వేసి బాగా కలిపి కాసేపు మూత పెట్టి టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకున్నాము. టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం టమాటాలని బాగా మగ్గించుకునేసాము. ఇప్పుడు దీంట్లోకి మనం నీళ్లు పోసుకుంటాము. నీళ్ళు నేను అప్పుడు మటన్ ఉడికిచ్చాను కదా, ఆ నీళ్ళు కూడా నేను దీంట్లో యూజ్ చేసుకున్నాను. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున నీళ్ళు యాడ్ చేసుకున్నాను. మీరు ఎంత బియ్యం వేస్తారో దాని అకార్డింగ్ మీరు వేసుకోండి. ఇదైతే ఒక కేజీ బిర్యానీకి సరిపడిన మసాలాలు ఇవి. బాగా కలుపుకోండి. కలుపుకొని ఉప్పు అంతా చూసుకొని కాసేపు మూత పెట్టి వదిలేయండి, నీళ్ళు బాగా మరిగేంత దాకా. చూడండి, మన నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుందాము. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు అదంతా బాగా ఉన్న సరి చూసుకొని కేసరి కలర్ అవి ఏమైనా కావాలంటే ఈ టైంలో మీరు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. యాడ్ హై ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఉడుకు వచ్చేంత దాకా, ఒక బాయిల్ వచ్చేంత దాకా వదిలేయండి దాన్ని. ఈ పక్క మనం జావిత్రి ఉంటుంది కదా, దాన్ని దీంట్లో వేసుకొని బాగా పౌడర్ లాగా చేసుకోండి. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత దాన్ని జైఫల్ అంటారు, అది కూడా కొద్దిగా ఒక చిన్న ముక్క తీసుకోండి చాలు, అంత పెద్దదొద్దు. దాంట్లో నుంచి ఒక చిన్న ముక్క తీసుకొని ఈ విధంగా రెండింటిని కలిపి మెత్తగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం మన అన్నాన్ని ఒకసారి చూద్దాము. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు బాగా మరిగింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ మనం ఒక్క బాయిల్ రాగానే మీడియంలో చేసేస్తాము. కొంచెం మంట తగ్గించేయండి. తగ్గించేసి మూత పెట్టి మరి కాసేపు కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు నీళ్ళు మొత్తం బాగా ఆవిరైపోయినాయి. ఈ టైంలో మీరు బాగా మిక్స్ చేసుకొని పైనుంచి అవి ఆనియన్స్ అవి వేసేదంతా వేసుకుందాం ఇప్పుడైతే. చూడండి, ఇప్పుడు ఈ ఫ్రై ఆనియన్స్ చేసి పెట్టాను కదా, వీటిని దీని మీద బాగా వేసుకోండి. దీని మీద మీరు పుదీనా, కొత్తిమీర ఇవి కూడా చల్లుకోవచ్చు, బాగుంటుంది. ఒకవేళ కేసరి పౌడర్ వేసేవాళ్ళు ఈ టైంలో కూడా నీళ్ళల్లో కలిపి కేసరి పౌడర్ పైనుంచి వేసుకోవచ్చు. అవి జావిత్రి జైఫల్ పౌడర్ చేసి పెట్టాము కదా, వాటిని కూడా దాని మీద వేసేసుకుందాము. వేసేసుకునేసి క్లోజ్ చేసేసి కింద పెనం పెట్టేసి దమ్కు వదిలేద్దాము. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా దమ్ ఇద్దాం బిర్యానీకి. మీకు కావాలంటే మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు పైన నుంచి. నేనైతే వేసుకున్నాను, మీకు కావాలంటే మీరు వేసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది.
ఇప్పుడు మూత పెట్టేసి కింద పెనం పెట్టి దమ్కు ఇచ్చేద్దాము. ఈ పక్క నేను ఈ బిర్యానీతో సైడ్ డిష్ ఏమైనా కావాలి కదా, అందుకనేసి చట్నీ చేస్తున్నాను, పుదీనా చట్నీ. దానికోసం ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసి అవి బాగా బ్రౌన్గా వచ్చేందాకా ఫ్రై చేసుకుందాము. సింపుల్గా అయిపోతుంది చట్నీ అయితే. మీరు వంకాయ ఇది అంతా చేసుకోవచ్చు, పులుసు అవన్నీ, ఇది తొందరగా అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు నేను టెంకాయ వేసుకున్నాను. అది కూడా కొంచెం ఇది అయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మిగతాది వేసుకో, చింతపండు ఇంకా పచ్చిమిర్చి వేసుకుందాము. అవి కూడా బాగా ఫ్రై చేసుకుందాము. చింతపండు పచ్చిమిర్చిని కూడా మనము బాగా ఫ్రై చేసుకుందాము. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి టమాటాలు వేసుకుందాము. టమాటాలు కొంచెం బాగా టమాటాలని మగ్గించుకుందాము. అది కెమెరా చేతిలో పట్టుకున్నాను కదా, అది కడాయి కదిలింది. ఇప్పుడు ఇందులోకి మనం పుదీనా కూడా వేసి టమాటాలతోనే మగ్గిస్తాము. కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత పుదీనా వేసి పుదీనా టమాటా రెండింటిని బాగా ఫ్రై చేసుకుందాం మగ్గేంత వరకు. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా డ్రై అయ్యేంత వరకు మనం బాగా మగ్గించాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారేందాకా పక్కన పెట్టేసి, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా, ఎక్కువగా ఇది కూడా ఉండకూడదు, ఎక్కువగా స్మూత్ అవ్వకూడదు, ఎక్కువగా కచ్చాపచ్చా కూడా ఉండకూడదు, మీడియంలో మనం దీన్ని మిక్సీలో వేసేసుకుందాము. చూడండి, మన చట్నీ రెడీ అయిపోయింది. మన పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. సింపుల్గా టేస్టీగా. ఇప్పుడు దీంట్లో ఉప్పు అంతా మనం వేసుకొని కలుపుకుందాము. ఫ్రై చేసేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాను నేనైతే, అది షూట్ చేయలేదు. ఇప్పుడు కావాలంటే మళ్ళీ టేస్ట్ చేసుకొని ఉప్పు అవి కావాలంటే మనం వేసుకుందాము. దీని మీద మనం పోపు కూడా వేసుకోవచ్చు, కానీ బిర్యానీ కాబట్టి నేను ఇలాగే పెట్టేశాను. దీంట్లో మీరు పచ్చి ఎర్రగడ్డ కూడా కట్ చేసి వేసుకో వేసుకోవచ్చు. చూడండి, మనం బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. సర్వ్ చేసి చూపిస్తాను మీకు. ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా కంటెంట్, నా వీడియో మీకు నచ్చితే, నా రెసిపీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ చట్నీతో ఈ రెసిపీ బిర్యానీ చాలా బాగుంటుంది. దీంతో మీరు రాయితా కూడా చేసుకోవచ్చు, వంకాయ పులుసు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. Thanks for watching friends.